ఈరోజు మీకోసం చాలా ఈజీ రెసిపీ.
వెయిట్ బాగా ఎందుకని పన్నీర్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి.
రెండు ఆనియన్స్, నాలుగు టమాటోస్, కాజు, మెలన్ సీడ్స్, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ అనీస్, సోంపు, మిరియాలు, బిర్యానీ ఆకు కూడా వేసేసి మంచి కలర్ కోసం చిన్న బీట్రూట్ ముక్క, కాశ్మీర్ చిల్లీస్, రతంచోట్ రూట్ కూడా వేసి చక్కగా స్కిన్ ఊడిపోయే వరకు బాయిల్ చేసి మిక్సీ జార్లో సపరేట్ చేసుకోవాలి.
ప్రోటీన్ డైట్, ప్రోటీన్ డైట్ స్లోగా అరుగుతుంది, తొందరగా ఫ్యాట్ ఇది ఒక టెక్నిక్ కాకపోతే పన్నీర్ ద్వారా వచ్చే ఆయుర్వేదిక్ దొరకకుండా పసిబిడ్డ రెగ్యులర్గా తినలేం కదా, అందుకని వారంలో ఒకసారన్నా ఎప్పుడన్నా తినాలనిపిస్తే రెండు సార్లన్నా పన్నీర్
మిగిలిపోయిన నీటిని మనం మళ్ళీ కర్రీలో యూస్ చేసుకోవాలి. సో ఇదే జార్లో జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి, చాలా సింపుల్ గా గిన్నెలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మిక్సీ చేసిన పేస్ట్ అంతటిని ఇలా వడగట్టుకోవాలి.
ఈ పన్నీర్ కర్రీ మీరు తిన్నా దాని ద్వారా పోషకాలు దాని ద్వారా మలబద్ధకం ఇలాంటివి ఏమీ రాకుండా చేసుకోవాలంటే పన్నీర్ కర్రీ అనేది వాడాలి.
గ్రేవీని బాయిల్ చేయగా వచ్చిన వాటర్ తో అడ్జస్ట్ చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా మరిగించుకొని దాంట్లో ముందుగా రోస్ట్ చేసి ఉంచుకున్న పనీర్ ముక్కలు, కసూరి మేతి కూడా వేసేసి మూత పెట్టి చిక్కబడే వరకు మగ్గించాలి. చివరిగా మిరపకాయ చీలికల్ని వేసేస్తే పనీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఆకుకూర ఏదన్నా పాలక్ ఫ్రై కానీ ఆకుకూర ఫ్రై కానీ ఏదైనా పెట్టుకోండి.
దీనికి కాంబినేషన్ గా జీరా రైస్ అండ్ మేతి పూరి చేశాను. సో ఇలాగా సింపుల్ గా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మనము చక్కని టేస్టీ paneer curry తయారు చేసుకోవచ్చు.
ఆకుకూర ఏదైనా లేకపోతే వెజిటబుల్ ఫ్రై కానీ వెజిటబుల్ కూర కానీ ఏదైనా పెట్టుకుని దాంతోపాటు తినేసాక, లేకపోతే ఇది ముందు తిన్నాక తర్వాత paneer curry తింటే.
రెసిపీ ఎలా ఉందో చెప్పండి. నచ్చితే subscribe చేసుకోండి. Thank you for watching.